ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానం మీద ప్రత్యేక దృష్టి సారించారు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మొదటి నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాగానే అప్పట్లో కల్తీ నెయ్యి లడ్డూలో కలుస్తుంది అనే విషయాన్ని బయటకు తీయడం, ఆ తర్వాత చాలా పెద్ద చర్చ జరిగింది తిరుమలలో, చాలా ప్రక్షాళనలే జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా శ్రీవారికి అందించే సేవలు ఏవైతే ఉంటాయో వాటన్నిటి విషయంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ మార్పు అయితే కనిపించాలి అనేది ఆయన క్లియర్గా అధికారులను ఆదేశించారు. టీటీడీ బోర్డును కూడా ఆదేశించారు. అంతేకాదు, ఇష్టం వచ్చినట్లు డబ్బులైతే ఖర్చు పెట్టద్దు, ఖచ్చితంగా అనుభవజ్ఞులు ఎవరైతే ఉంటారో, ఎక్స్పీరియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరుతో పాత వాళ్ళని కొనసాగించొద్దు, వాట్సాప్ సేవలు కూడా ఇమీడియట్గా ప్రారంభించాలి అనేది. అయితే ప్రధానంగా తిరుమలలో రోజు రోజుకి భక్తుల రద్దీ అయితే పెరుగుతుంది. అయితే దీనికి సంబంధించి చాలా కీలక నిర్ణయాలే తీసుకోవాలి. ఎందుకంటే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా స్వామివారి దర్శనం కల్పించడం, అలాగే అక్కడ వసతి ఏర్పాటు చేయడం అనేది చాలా కీలకం. దాదాపు వచ్చే యాభై ఏళ్ల అవసరాలకు అనుగుణంగా కూడా ఇప్పటి నుంచే కీలక నిర్ణయాలు తీసుకోవాలి తిరుమల తిరుపతి దేవస్థానం అనేది. అలాగే భక్తులకు అందించే సేవ అలాగే సౌకర్యాల్లో వంద శాతం మార్పు కనిపించాలి అని చెప్పి కీలక ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. అంతేకాదు, శ్రీవారి సొమ్మును ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టద్దు అని కూడా స్పష్టం చేశారు. ఎందుకంటే ధర్మకర్తలు నిమిత్త మాత్రలు మాత్రమే మన అందరం, స్వామివారికి భక్తుల కానుకల రూపంలో వచ్చే డబ్బును ఇష్టానురీతిన ఖర్చు పెట్టే అధికారం ఎవరికీ లేదు అంటూ తేల్చి చెప్పారు. అంటే దాదాపుగా ఇప్పుడు ప్రధానంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వందల కోట్ల నిధులను అనేక కార్యకలా కార్యకలాపాలకైతే ఖర్చు చేస్తున్నారు. అందులో ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకూడదు అనేది. అంతేకాదు, అంతర్గతంగా ఆడిట్తో పాటు కాగ్ ద్వారా కూడా ఆడిట్ జరిపించాలి. భక్తులు విరాళంగా ఇచ్చే ప్రతి రూపాయికి కూడా జవాబుదారీతనం అలాగే ఉండాలి. సమూల ప్రక్షాళన చేయబోతున్నాము టీటీడీని, అది కూడా యాభై ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోబోతున్నాము అనేది ఒక క్లారిటీ ఇచ్చారు. అంటే నిజంగా ఇప్పటికే చాలామంది చాలా పాలక మండళ్ళు మారాయి, చాలామంది చైర్మన్లు వచ్చారు, చాలా ప్రభుత్వాలు వచ్చాయి, ముఖ్యమంత్రులు మారుతూ ఉన్నారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం ఒకప్పుడుతో పోలిస్తే ఇప్పటికీ టెక్నికల్గా కానీ లేదంటే అక్కడున్న వాతావరణం దృష్ట్యా చాలా మార్పులే తీసుకొచ్చారు. అయినా సాధారణ భక్తుడికి ఇబ్బంది అనేది అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. గంటల తరబడి క్యూ లైన్లో నిలబడాల్సి వస్తోంది. ఉచిత దర్శనం కోసం వెళ్ళే అతి సామాన్య భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇప్పటికీ కూడా రోజుల తరబడి క్యూ లైన్లో నిలబడి స్వామివారిని దర్శనం చేసుకునే పరిస్థితి అక్కడ ఉంది. మెయిన్ మార్పు అంటే సమూలమైన మార్పు అంటే సమూలమైన ప్రక్షాళన అంటే అక్కడి నుంచి రావాలి. సో ఆ దిశగా ఏదైనా నిర్ణయం తీసుకుంటారా ఈ మార్పుల్లో అనేది ప్రతి సామాన్య భక్తుడు వేచి చూస్తున్న పరిస్థితి.